హాయ్ అండి, అందరికీ నమస్తే. తెలంగాణ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కదా, 5 లక్షల లోపు బడ్జెట్లో ఎలా కట్టుకోవాలని ప్రభుత్వం వారే మనకు ఒక నమూనా ఇల్లు అయితే నిర్మించడం జరిగింది. అసలు 5 లక్షల లోపు ఇల్లు ఎట్లా అవుతుంది, వాళ్ళు ఎట్లా కట్టిరు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో చూసా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఇదైతే హాలు మామూలుగానే ఉంది, అంటే 12 13 ఉంది. దాని తర్వాత కిచెన్ ఇది 8 7 ఉంది, అంటే పెద్దగా ఉంది కిచెన్, చాలా పెద్దగా ఉంది. మనకు ఒక వెంటిలేటర్, ఒక కిటికీ అయితే ఇచ్చిండ్రు. ఆ కిటికీ ఎట్లా అంటే అది సిమెంట్తో చేసిన కిటికీ అన్నమాట అది. అదేవిధంగా మనకు కిటికీ డోర్ ఉంటుంది కదా, అది ఒక చెక్కని కట్ చేసి అట్లా పెట్టిర్రు అనమాట. సింపుల్గా ఒకటే బోర్డు పెట్టిర్రు. ఇంకొక విషయం ఏంటంటే ఇది సిమెంట్ ఇటుక అనమాట. సిమెంట్ ఇటుకలో బయటంగా సిమెంట్ చేయలేదు. ఈ హాల్లో ఏమైందంటే ఒక బోర్డు ఇచ్చిండ్రు, 2 వెంటిలేటర్లు ఇచ్చిర్రు, ఒక కిటికీ ఇచ్చిర్రు. మనకు దర్వాజాలు ఉన్నాయి కదా, అవి రెడీమేడ్ దర్వాజాలు. అదేవిధంగా మనకు గుమ్మాలు ఉన్నాయి కదా, అవి సిమెంట్ గుమ్మాలు. ఒక ఫ్యాన్ పాయింట్ అయితే ఇక్కడ మనకు కనపడుతుంది. 2 లైట్ పాయింట్లు ఇచ్చారు. నెక్స్ట్ ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది, 14 12 ఉంది అన్నమాట. పెద్దగా ఉంది, పెద్దగా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే టైల్స్ వేసారు కింద, మనం చూస్తున్నాం కదా టైల్స్ కనపడుతున్నాయి మనకు. 2 వెంటిలేటర్లు, ఒక కిటికీ అయితే పెట్టడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూము. అటాచ్డ్ బాత్రూమ్ కూడా పెద్దగా ఉంది. ఇందులో వాటర్ లైన్ అయితే వేయలేదు, డ్రైనేజ్ అయితే వేసారు. కింద కూడా మనకు టైల్స్ అయితే కనపడుతున్నాయి కదా. ఇల్లు అయితే మంచి క్వాలిటీ ఉంది, బాగుంది ఇల్లు. ఏంటంటే కాంప్రమైజ్ అయ్యారు అనమాట అక్కడక్కడ. కాంప్రమైజ్ ఏంటంటే మనకు రెడీమేడ్ దర్వాజాలు పెట్టిర్రు, రెడీమేడ్ కిటికీలు పెట్టిర్రు, అదే సిమెంటు కిటికీలు పెట్టిర్రు అనమాట. అదొక్కటే కాకపోతే అంటే మనం 5 లక్షల లోపే అయింది ఇంటికైతే అనేసి చెప్పిర్రు. మనకు కావాలంటే ఇంకా 6 లక్షలు 7 లక్షల్లో కూడా ఇలాంటి ఇల్లు అయితే బాగా అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు పిల్లర్లు లేవన్నమాట ఇంటికి, ఓన్లీ దర్వాజా మీదనే వాళ్ళకు స్లాబ్ అయితే వేయడం జరిగింది. మనకు చూస్తున్నాం కదా ఇప్పుడు బయటంగా అయితే అసలు వీళ్ళు బునియాద్ తీసిర్రు, బునియాద్ మీదంగా పెద్ద ఇటుక పెట్టుకొని బయటంగా మాత్రం అసలు సిమెంట్ అయితే చేయలేదు. చూడనీకి అయితే బాగానే ఉంది. కాకపోతే అంటే మనకు ప్రొటెక్టివ్గా ఉండాలంటే, మంచిగా ప్రొటెక్షన్ ఉండాలంటే బయటంగా అయితే కంపల్సరీ మనకు సిమెంట్ అయితే చేసుకోవాలి. ఇంకో మొత్తానికి అయితే ఓవరాల్గా అయితే లుక్ అయితే ఇట్లుంది. ఇంతే. ఒకవేళ మీకు నచ్చితే అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీరు ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా కడితే వాళ్ళకు షేర్ చేయండి ఎలా ఉంటుందో. ఇదే మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లు.
కిటికీలకు ఇట్లా బాగానే ఉంది ఇల్లు అయితే. కాకపోతే ఏంటంటే అడిషనల్గా మనం కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టుకుంటే ఇంకా కొంచెం బాగా అవుతుంది ఇల్లు. ఇది ఇల్లు అనేది ప్రతి పేదవాడి కళ కాబట్టి, అసలు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారు కాబట్టి ఇదైతే బెస్టే నాకు తెలిసినంత వరకు అయితే. ఈ రకం కట్టుకుంటే 5 లక్షల లోపు అయితే అవుతుంది. లేదు ఒక 1 లక్ష రూపాయలు 2 లక్షలు ఇస్తే ఇంకా మంచిగా అవుతుంది ఇల్లు. ఇంతే.